హైదరాబాదుకు దగ్గరలో భూతల స్వర్గం ఎక్కడో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇదేనండో యుఎస్ఎం I city వారి గో Ranch resort. ఇది thousand acre D T C P RERA approved project. ఈ ప్రాజెక్ట్లో ప్లాట్ కొనుక్కున్న ప్రతి కస్టమరు ఒక భూతల స్వర్గంలో వాళ్ళకంటూ ఒక మంచి ప్రాపర్టీని కొనుక్కున్న అన్ని అనుభవాలని, అనుభూతులను ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. అవేంటంటే, ఇక్కడ ప్లాట్ కొనుక్కున్న ప్రతి కస్టమర్కి వాళ్ళ ప్లాట్తో పాటు అదే ప్లాట్లో వాళ్ళకి శ్రీగంధం ప్లాంటేషన్ చేసి, ఫిఫ్టీన్ ఇయర్ మెయింటెనెన్స్ చేసి, వచ్చిన రిటర్న్స్ నుంచి కూడా కంపెనీ కస్టమర్కి లాభాలను అందించడం జరుగుతుంది. దాంతోపాటు ఇంత పెద్ద ప్రాజెక్టులు మనకంటూ ఒక స్మాల్ ప్రాపర్టీ ఉన్న ఇన్ ఫ్యూచర్లో మనం హై రిటర్న్స్ అనేవి తీసుకోవచ్చు యాజ్ ఏ కస్టమర్గా. దీంతోపాటు ఈ ప్రాజెక్టులు ప్రాపర్టీ కొనుక్కోవడానికి ప్రతి మిడిల్ క్లాస్ వ్యక్తికి కూడా అందుబాటు ధరల్లో, అదేవిధంగా మనకి ఫార్టీ ఎయిట్ మంత్స్ ఈఎంఐ ఫెసిలిటీస్తో, ఏ బ్యాంక్ లోన్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా, ఏ సిబిల్ స్కోర్తోనూ సంబంధం లేకుండా, కంపెనీనే బ్యాంక్ హోమ్ లోన్స్ కన్నా తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మనకి ఇక్కడ లోన్ ప్రొవిజన్ అనేది కూడా కల్పించింది. కేవలం రెండు లక్షల రూపాయల డౌన్ పేమెంట్తో మనకి ఫార్టీ ఎయిట్ మంత్స్ ఈఎంఐ ఫెసిలిటీని కల్పిస్తుంది. ఇక్కడ ప్లాట్ కొనుక్కున్న ప్రతి కస్టమరు ప్రాపర్టీతో పాటు ఇక్కడ ఇండోర్, అవుట్డోర్ గేమ్స్ ఎంజాయ్ చేస్తూ, ఇక్కడ మనకి cricket ground, swimming pool, club area, duck maze ఇలాంటి ఎన్నో రకాల ఆటలు ఆడుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ప్లాట్ కొనుక్కున్న ప్రతి కస్టమర్కి ఇది ఒక ఫంక్షన్ హాల్ లాగా మీ ఇంట్లో చిన్న పిల్లల బర్త్డేస్ నుంచి పెద్దవాళ్ళ షష్టి పూర్తి వరకు, మ్యారేజెస్ నుంచి ఏ ఈవెంట్ అయినా హ్యాపీగా సంతోషంగా గడుపుకునే ఒక చక్కటి ప్రదేశం. ఇక్కడ ప్లాట్ కొనుక్కోవాలంటే ఈ క్రింది నెంబర్కి సంప్రదించండి.